హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఒక ప్రత్యేకమైన ఎలక్ట్రికల్ పోల్ని మీకు చూపించబోతున్నాను. దానికోసం ఇప్పుడు కావల్లో ఉన్నాను. కావల్లో నా మిత్రులతో కలిసి ఉదయగిరి వైపు వెళ్ళాలి. అది ఆ బైక్ పైన వెళ్తున్నాము. కనీసం ఒక 70 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ ఎలక్ట్రికల్ పోల్ మీకు చూపిస్తాను. దాని ప్రత్యేకత ఏంటంటే అది మనం ఎటువైపు వెళ్ళి చూస్తే అటువైపు వంగినట్టు కనిపిస్తుంది. అది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా రండి, నా వీడియో పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, నాతో పాటు ఇదిగో ఈ కెమెరాని తీసుకెళ్తున్నాను. GoPro 10 camera ఒకటి. ఇదిగోండి DJI OM6 gimbal ఇది. దీనికి ఫోన్ అటాచ్ చేసి షూట్ చేస్తే చాలా బాగా వస్తుంది. పెద్ద ప్రిపరేషన్తోనే వెళ్తున్నాను అక్కడికి. తప్పకుండా మీకు నచ్చే విధంగా ఈ వీడియోని తీస్తాను. మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. మేమైతే ఇప్పుడే కావలి నుంచి బయలుదేరాము. మా బైక్ మీద మీ నా వ్లాగింగ్ కంటిన్యూ చేస్తాను. రండి చూద్దాం ఆ విషయం ఏందో. కావలి నుంచి ఉదయగిరి వరకు రోడ్డు వేస్తున్నారు. డబుల్ రోడ్డు, 4 లైన్ అయితే కాదు, డబుల్ రోడ్డు అనుకుంటాను. బాగుంది ప్రయాణం, బాగా సాగుతుంది మా ప్రయాణం. ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది నాకు కూడా. చూడండి మీరు, రోడ్డు పనులు అక్కడక్కడ జరుగుతున్నాయి. అక్కడ డైవర్షన్లు తీసుకుని వెళ్ళిపోతూ ఉండాలి మేము. ఈ షూటింగ్ అంతా GoPro 10 కెమెరాతో తీస్తున్నాను. వీడియో క్వాలిటీ ఎలా ఉందో మీరు కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి తప్పకుండా. ఇంకా నేను కొత్త కొత్త టెక్నాలజీ తీసుకొని నా వీడియోలను మీకు నచ్చే విధంగా తీసే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. మీ సహకారం నాకు ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. మా మిత్రుడు మారుతి అయితే 80కి తగ్గకుండా వెళ్ళిపోతున్నాడు బైక్ మీద. కొంచెం టెన్షన్గానే ఉంది. అయితే మాకు టైము సరిపోవట్లేదు, దానివల్ల మేము కొద్దిగా ఫాస్ట్గా వెళ్ళాల్సి వస్తుంది. రోడ్డు అక్కడక్కడ బాగలేదు కాబట్టి ఇక్కడ లేట్ అయిపోతుంది. కాబట్టి మా వాడు దంచిందే దంచుతున్నాడు, 80 కిలోమీటర్లు తగ్గకుండా వెళ్తున్నాడు.
ఆ ఎలక్ట్రిక్ పోల్ షూట్ చేసి మళ్ళీ ఇదే బైక్ పై మేము నెల్లూరు వెళ్ళాలి. నెల్లూరు వెళ్ళేసరికి చీకటి పడకుండా నెల్లూరు వెళ్ళాలనే మా ప్రయత్నం. కాబట్టి మా వాడు గాలిలో వెళ్ళిపోతున్నాడు. మారుతి సేఫ్ జర్నీయే, బాగానే తోలుతున్నాడు బండి. నాకైతే నచ్చింది. కాకపోతే టైం మాకు తక్కువగా ఉండడం వల్ల రిస్క్ చేసి ఫాస్ట్గానే వెళ్ళాల్సి వస్తుంది. కావలి నుంచి మనకు ఫస్ట్ వచ్చే ఊరు ఇదే జలదంకి. జలదంకిలో ఒక మంచి కళ్యాణ మండపం కూడా కట్టినట్టున్నారే, కేకేఆర్ ఫంక్షన్ హాల్ అంట. సూపర్ ఉంది. ఇంత చిన్న ఊర్లో ఇంత పెద్ద కళ్యాణ మండపం గ్రేట్ కదా. సినిమా హాల్ ఉందో లేదా ఈ ఊర్లో? ఇంకో కళ్యాణ మండపం కనిపిస్తుంది, పద్మావతి కళ్యాణ మండపం అంట జలదంకి. ఈ ఊరు కూడా బాగా డెవలప్ అయి ఉంది. మంచి మంచి బిల్డింగ్లు కనిపిస్తున్నాయి రోడ్ సైడే. డ్రోన్ షాట్ లాగా వస్తుంది. ఇది బైపాస్ ఏమో, జలదంకి బైపాస్ అనుకుంటా ఇది. అవును, ఇది జలదంకి బైపాస్ రోడ్. ఇది జలదంకి ఊర్లోకి వెళ్ళకుండా వెళ్ళడం కోసం వేస్తున్న బైపాస్ రోడ్ ఇది. చూసారా? ఇక్కడ రోడ్డు సూపర్గా ఉంది.
మాకు ఎదురుగాలి చాలా ఎక్కువగా ఉంది. దీన్ని పడమటి గాలి అని పిలుస్తారు. మాకైతే గాలి వెనక్కి తోసేస్తుంది, అయినా మేము వెళ్తున్నాము. గాలికి టోపీ ఎక్కడ లేచిపోతుందని ఒక పక్క టోపీ చేత్తో పట్టుకొని ఒక చేత్తో షూట్ చేస్తున్నాను. గాలి ఎదురుగాలి అయితే చాలా తీవ్రంగా ఉంది. మేమైతే 80 తగ్గకుండా, 70 పైన 80 తగ్గకుండా వెళ్తున్నాము. బాగుంది జర్నీ, రోడ్డు కూడా బాగుంది. మాకైతే ఎదురుగాలికి వాచిపోతుంది. మేమైతే ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాం. టోల్గేట్ బిల్డింగ్ తల్లి ఐరన్ అదే. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కలిగిరి పట్టణానికి వచ్చేసాం. కలిగిరి దాటి వెళ్తే ఆ విచిత్రమైన స్తంభం ఎక్కడుందో అక్కడ వెతుక్కొని వెళ్ళి మీకు చూపిస్తాను. అది ప్రస్తుతం మనం కలిగిరి టౌన్లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఇటు వెళ్తే సంగం వెళ్తాము, ఇటు వెళ్తే ఉదయగిరి వెళ్తాము. వింజమూరు, ఉదయగిరి ఈ దారి వెళ్తుంది. కలిగిరి టౌన్లో చూడండి, ఊరు కూడా డెవలప్ అయింది బాగా. మంచిగా సిమెంట్ రోడ్లు, కళ్యాణ మండపం, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఒకప్పుడు భలే ఇరుకు ఇరుగ్గా ఉండేది ఇక్కడ. రోడ్డు వెడల్పు చేశారు.
Speed breaker. ఈ Kaligiri APSRTC bus station. ఈ Kaligiri police station, vegetable market ఇది. ఇది కావలి ఉదయగిరి బస్, పల్లె వెలుగు బస్సు. ఇటు వెళ్తే కొండాపురం వెళ్తారు, మనం స్ట్రైట్గా వెళ్ళాలి. నేరుగా వెళ్తే ఉదయగిరి, వింజమూరు, ఉదయగిరి, దుత్తలూరు, పామూరు వెళ్ళే రూట్ కూడా ఇదే. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు వింజమూరు దగ్గర ఉన్నాము. వాటర్ బ్రేక్ కోసం ఆగాము. విపరీతమైన దాహం వేస్తుంది. ఎదురుగాలికి, పడమటి గాలి ఎదురుగాలికి మొత్తం డ్రై అయిపోతుంది శరీరం అంతా. మంచినీళ్ళు తాగి ఇప్పుడు వింజమూరు నుంచి బయలుదేరుతున్నాము. ఇంకోసారి అయినా వస్తా.
కాదు, మీరు చూడండి, అసలు లేదు కదా అది.
అవునవును, ఆ దిబ్బ దగ్గరే ఉండాలిరా అదే. ఆ ఎలక్ట్రికల్ పోల్స్ వచ్చాయి, ఐరన్ వచ్చాయి చూస్తావా?
కాదు కాదు, అవును,
ఆ పోల్స్ దగ్గరే అది, ఆ పోల్స్ అలాగే కంటిన్యూ అవుతాయి అన్నమాట. మధ్యలో కట్ అయిపోయినాయి, లేవు ఆ పోల్స్ మధ్యలో కట్ అయిపోయినాయి.
లేవు అసలు, ఎక్కడ లేవు అసలు. ఏంది ఉదయగిరి కొండ ఇది.
ఫ్రెండ్స్, ఇదే దిబ్బ మీద ఆ ఎలక్ట్రికల్ పోల్ ఉన్నింది. అవతల వైపు డెవలప్మెంట్లో భాగంగా అటుపక్క నుంచి వైర్లు కొత్త స్తంభాలు వేసి లాగినట్టున్నారు. ఇక్కడ ఉన్న పాత స్తంభం అయితే ప్రస్తుతం లేదు. ఆ స్తంభం ఉంటే నేను మీకు చూపించుండేవాడిని. మా చిన్నప్పటి నుంచి ఆ స్తంభం చూస్తున్నాను, కానీ ఈ మధ్య ఎప్పుడో తీసేసినట్టున్నారు దాన్ని. నాకైతే చాలా బాధగా ఉంది, ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి ఆ స్తంభాన్ని మీకు చూపించలేకపోయాను అనేది. తిరిగి ఎంతో బాధతో వెనక్కి వెళ్తున్నాను. ఆ కొండ దిబ్బ దగ్గర నిలబడి కనీసం వీడియోని క్లోజ్ చేద్దామని కూడా నాకు అనిపించలేదు. చాలా బాధగా వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాము.
తీసుకో.
Sorry friends.